శ్రీ విశ్వనామ నామ సంవత్సరం Ugadi 2025 రాశుల గురించి డిస్కస్ చేద్దాం ఫస్ట్. సో ఆ రాశుల ఆదాయము, వ్యయము, రాజపూజ్యము, అవమానాల గురించి నీట్గా ఇండివిజువల్గా మనం డిస్కస్ చేద్దాము. సో మేషరాశికి ఏమవుతుంది, అన్ని రాశులకు ఏమవుతుందో చూద్దాము. ఏ రాశి ఈసారి బాగుందో మనం చూద్దాము. సో ఫస్ట్ వచ్చేసి Ugadi పండుగకు విశేషమైన ప్రాముఖ్యత ఉంది. ఈ సంవత్సరము telugu ప్రజలు కొత్త నామ సంవత్సరంగా చేసుకుంటారు. సో ఈ సంవత్సరానికి కాను వీళ్ళు శ్రీ విశ్వావసునామ సంవత్సరం అని పేరు పెట్టారు. సో ఈరోజు కొత్త సంవత్సరం బట్టి పంచాంగ శ్రవణం చేయడం ఆనవాయితీ. సో ఈరోజు ఆనవాయితీ ప్రకారం ఎవరి వాళ్ళు ఆ రాశులకు తగ్గ పంచాంగం చెప్పించుకుంటారు మన Ugadi కి. సో ఏంటంటే ఆ ఇంట్లో ఎవరిదైతే రాశి బాగుందో ఆ రాశిల వాళ్ళు, మేషరాశి వాళ్ళ గురించి మాట్లాడితే మనం ఆదాయం 2 అయితే వ్యయం 14, రాజపూజ్యం 5, అవమానం 7. వృషభ రాశి గురించి అయితే 11 5 1 3, వీళ్ళకి ఆదాయం బాగానే ఉంటుంది. వీళ్ళకి 14 2 4 3. సో వీళ్ళకు కూడా ఓకే. సో 8 2 7 3 వీళ్ళకి యాక్చువల్లీ బాగుంది కర్కటం వాళ్ళకి. సింహరాశి 11 11 3 6 వీళ్ళకి సరి సమానంగా ఉంది, అవమానం ఎక్కువ ఉంది వీళ్ళకి. సో వీళ్ళకి ఏంటంటే అన్ని సమతులంగా ఉన్నట్లున్నాయి ఈసారి సింహరాశి వాళ్ళకి. కన్యరాశికి బాగుంది 14 2 6 6, కన్యరాశి బాగుంది ఈసారి. తులరాశి ఇది సూపర్గా ఉంది 11 5 2 2. సో ఈ ఏడాది వీళ్ళకి మంచిగా ఉంటాయి తులరాశి వాళ్ళకి నాకు తెలిసి. తర్వాత వృశ్చికం 2 14 5 2 వీళ్ళకి యాక్చువల్లీ ఓకే నార్మల్గా ఉంది. ధనస్సు 5 5 1 5 వీళ్ళకి కూడా నార్మల్గా ఉంది ధనస్సు కూడా. మకరం 8 14 4 5, బట్ దేని ప్రకారం కాకుండా మామూలుగా చెప్తే మకరానికి సరి చాలా బాగుంది. కుంభం 8 14 7 5 వీళ్ళకి కూడా ఓకే. సో మీనరాశి 5 5 3 1. సో ఇలా రాసులు చెప్పించుకున్న తర్వాత మేము ఇంటి దగ్గర అయితే మనం వెహికల్స్ ఏముంటావో మాకైతే మా నాన్నది మా తమ్ముంది బైక్ నీట్గా కడుక్కున్నాం. సో ఇక్కడ కొత్త దినంలో అన్ని ఇల్లు నీట్గా చేసుకొని ఇలా మేము రాసులు చెప్పించుకున్న తర్వాత ఎవరిది రాశి బాగుంటే వాళ్ళు సేమ్ పొలం మా పొలం ఎవరి పొలానికి వాళ్ళు వెళ్ళి ఇక్కడ ఎద్దులు ఉంటే ఎద్దులు వాళ్ళు గడెం కొట్టొస్తారు, పాసి వస్తారు. సో ఎద్దులు లేని వాళ్ళు ఏంటంటే ఇలా మేము వచ్చి బైక్ మీద వెళ్ళి ఈసారి నాకు మా తమ్మునికి మా అమ్మ మా నాన్న మా పిల్లలకి ఇద్దరికి మా పిల్లలకి వీళ్ళకి బాగుంది. సో మేమందరం మా పొలానికి వచ్చాం. పొలానికి వచ్చి దీంట్లో ఏంటంటే సో ఇప్పుడు మేము పూజ చేయాలి ఇక్కడ. సో మాకేంటంటే చెప్పాను కదా ఎద్దులు లేవు కాబట్టి సో ఇలా ఒక పికాసి తీసుకొని ఆ పికాసికి పూజ చేస్తాం. ఇప్పుడు మా తమ్ముడు చేస్తాడు పూజ, చూడండి.
సో ఈ పికాసికి ఆ కంకణం కట్టి ఇలా బొట్లు పెట్టి కుంకుమ పసుపు అన్నీ అలంకరించి, సో మేము ఏంటంటే ఇప్పుడు ఈ పికాసినే ఒక దైవంలా కొలుస్తాం, వ్యవసాయ రైతులం కాబట్టి. సో మాకు ఎద్దులు లేవు, సో అందుకోసం మేము దీన్నే గడంలాగా కొలుస్తాం. సో ఇప్పుడు దీనికి పూజ చేసి, సో చూసారా బొట్లు పెట్టాడు, కుంకుమ పసుపులు. తర్వాత అందరం మొక్కాం. టెంకాయ కొట్టిన తర్వాత మా పిల్లలు మేము అందరం మొక్కాం. సో మొక్కిన తర్వాత చెప్పాను కదా, చేనులో మామూలుగా అయితే ఏంటంటే పొలంలో దున్ననన్న దున్నాలి, లేదా ఎక్కడన్నా చెట్లు అంటే పనికిరాని చెట్లు ఉంటే దాన్ని కొట్టేయాలి. సో ఈ సంవత్సరం దేవుడా మేము స్టార్ట్ చేస్తున్నాం పనులని, మాకు మంచిగా జరగనని మొక్కుకుంటున్నాం స్వామికి. సో మొక్కుకొని పని ఉండేటి పని చేస్తాం. సో ఇది ఆచారం ఇక్కడ రాయలసీమ సైడ్ అయితే అందరూ ఇలా ఫాలో అవుతారు. ఫస్ట్ రాసులు చెప్పించేసుకొని వాళ్ళ ఇంట్లో ఎవరు బాగుందంటే వాళ్ళు పొలం వెళ్ళి రావడం అనేది ఒక ఆచారం ఇక్కడ మా దగ్గర. సో Ugadi అనేది కొత్త సంవత్సరం కాబట్టి సో ఈరోజు ఎలా జరిగితే మన రోజు అలాగే ఉంటుంది అనేది మా ఫీలింగ్. సో మేమేంటంటే మా సైడ్ రైతులు ఎక్కువ ఉన్నారు కాబట్టి ఇలా ఇప్పుడు ఈ చెట్లను నరికేసామంటే, అంటే ఇలాంటి పనికిరాని చెట్లని, సో మేమేంటంటే ఈ రోజు నుంచి పని స్టార్ట్ చేశాము ఈ సంవత్సరానికి గాను. సో దేవుడా మాకు పంటలు మంచిగా పండి అని దేవుని ఆశీర్వాదం తీసుకుంటున్నాం. సో ఇలా చెట్ల అన్నీ తీసేసుకున్న తర్వాత పొలంలో పూజ అయిపోయిన తర్వాత మేము ఇంటికి బయలుదేరుతున్నాం. ఇంటికి బయలుదేరేటప్పుడు ఇది చూశారు కదా, పికాసు పట్టుకొని నేనున్నా. ఇంటికి బయలుదేరేటప్పుడు మా బాబాయి కొడుకు ఇద్దరు, వాళ్ళిద్దరు వచ్చారు వాళ్ళ ఇంటి నుంచి. సో వాళ్ళు గడం కొడుతున్నారు. అప్పుడు ఏంటంటే మేమందరం, మా పిల్లలు, నేను, మా తమ్ముడు అందరం మేము కూడా గడం కొట్టాం. సో ఎందుకంటే చెప్పాను కదా ఇక్కడ ఆనవాయితీ అంటే ఆచారం, ఎవరైతే పొలాలు ఉంటావో వాళ్ళు ఆ రాశులను చెప్పించుకున్న తర్వాత పొలంకి వెళ్ళి ఇలా గడం కొట్టం. ఎద్దులు ఉండే వాళ్ళైతే ఇలా గడం కొట్టుకుంటారు పొలంలో, అంటే పాసేస్తారు నీటిని బాగా పొలాన్ని. లేదా గడం లేని వాళ్ళు ఏంటంటే మాలాగా ఇప్పుడు మేము వెళ్ళాం కదా, దానికి పికాసికి పూజ చేసి ఏమన్నా పనికిరాని చెట్లు ఉంటే సో పనిని స్టార్ట్ చేయడం. సో కొత్త సంవత్సరానికి గాను పని స్టార్ట్ చేశామని చెప్పడం. సో స్వామికి మొక్కుకొని పని స్టార్ట్ చేయడం. సో ఇప్పుడు మా అబ్బాయి భార్గవ్ గాడు గడం నడుపుతున్నాడు. సో ఏంటంటే మేము రైతులం కదా, సో మాకు ఆల్రెడీ ఇవన్నీ తెలుసు, ఈ గడం కొట్టడం ఇవన్నీ. సో మేము ఊరికి వస్తే ఇలాంటివన్నీ పనులు కూడా చేస్తాం. సో ఇప్పుడు మా రాహుల్ గారు కూడా గడం కొడుతున్నాడు. సో ఏంటంటే మా బాబాయ్ వాళ్ళు, మా బాబాయ్ మా పిల్లలకి గైడ్ చేసుకుంటా గడం కొట్టిస్తున్నాడు. ఎద్దులు చూసారా, ఇవి మా బాబాయ్ ఎద్దులు. సో ఇప్పుడు మా సూర్యగాడు, మా బాబాయ్ కొడుకు కూడా గడం కొడుతున్నాడు. వాడిది అయిపోతేనే నేను కూడా తీసుకున్న గడం. నాకెవరు నేర్పించాల్సిన అవసరం లేదు, నాకు తెలుసు ఆల్రెడీ. సో అందుకే నేను కూడా గడం కొట్టాను.
సో చూస్తున్నారు కదా, అలా యాక్చువల్లీ రైతు చాలా కష్టపడతాడండి. సో రైతుకి మనం విలువ ఇవ్వకపోయినా పర్లేదు కానీ అవమానించకూడదు. సో మా తమ్ముడు కూడా గడం కొడుతున్నాడు చూడండి. సో రైతు లేకపోతే పొలాలు ఎవరు చేస్తారండి? అందరం ఎంత సంపాదించుకున్నా ఏం ప్రయోజనం? సో డబ్బులు సంపాదించాలంటే రైతు కూడా ఉండాలి. అంటే మనకి తినడానికి తిండి ఉండాలంటే రైతు ఉండాలి. సో ఇలా మేము పొలంలో చేసుకొచ్చిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత అన్ని ఎద్దులని, దీనిలని, ఆవులని అన్నీ నీట్గా కడుక్కుంటారు. సో మేము ఈరోజు గుడికి కూడా ఫస్ట్ కడుక్కుంటారు, తర్వాత పొలంకి వెళ్ళి వచ్చిన తర్వాత కూడా కడుక్కుంటారు. ఈరోజు ఏంటంటే ఎద్దుల పూజ ఎద్దులకి ఆవులకి అన్ని దానికి పూజ కూడా చేస్తారు మా దగ్గర. సో ఇప్పుడు స్నానాలు అయిపోయిన తర్వాత ఇది మా ఇల్లు. ఓకే, సో మా ఇంటి దగ్గర వ్యూ పాయింట్ బాగుందని నేను మా ఇల్లుని కవర్ చేశాను. మా తమ్ముడు బైక్ కాడ కూడా బండి ఇంటి ముందర ఉన్నది. సో ఇంటి వ్యూ పాయింట్ అనేది తీశాను. తర్వాత వ్యూ పాయింట్ అతను అయిపోయిన తర్వాత మా కళ్ళాలు అంటే మా బాబాయ్ వాళ్ళ కళ్ళాలు. సో ఆడికి పోయి అంత కళ్ళాల్లో ఎద్దులు అన్నీ ఏవేవి ఉన్నాయన్నీ చూపించాను. దాని తర్వాత వచ్చేసి ఇంకా అదే మా బాబాయ్ ఇప్పుడు చెప్పాను కదా, గడం కొట్టొచ్చిన తర్వాత ఎద్దులని పై కడుక్కొని రావాలని. ఇప్పుడు మా బాబాయ్ రెండు ఎద్దులని కడుక్కొని వచ్చాడు. సో చూసారా, ఎద్దుల బండి కట్టుకొని వస్తున్నాడు ఎద్దులని. సో మా వెంకటేష్ గారు అన్నయ్య గారు కూడా రెండు ఆవులు రెండు కోడిదూడలను పట్టుకొచ్చినాడు. ఈ ఎద్దులు ఒకటే రోజు 6 ఎకరాలు పాసిన రికార్డు ఉంది ఎద్దులకి. మంచి ఎద్దులు ఈ ఎద్దులు. సో అందుకే నేను మా బాబాయ్ దీనిని తీసుకొని మేము కూడా కొంచెం స్టిల్స్ ఇచ్చాం. చాలా బాగుంటాయి ఎద్దులు ఇవి. చూడు మా బాబాయ్ దీనికి కింగలాగా చూసుకుంటాడు. ఇక్కడ రైతులకి ఏంటంటే ఎద్దులు ఒక దేవుళ్ళలాగా, ఏంటంటే ఇప్పుడు అవే అన్నదమ్ములలాగా అవే వీళ్ళకి సాయం చేస్తున్నాయి కాబట్టి. తర్వాత వచ్చేసి ఇంటికి వచ్చిన తర్వాత ఉగాది పచ్చడి తయారు చేయడం చేశారు. సో ఇక్కడ కారము, ఉప్పు, కట్ చేసుకున్న మామిడికాయలు, వేపపూత, బెల్లం, చింతపండు, సో ఇవన్నీ తీసుకొని పెట్టుకోవాలి. ఇవన్నీ తీసి పెట్టుకున్న తర్వాత చింతపండుని కలుపుకోవాలి. చింతపండు కలిపిన తర్వాత చూసారా, ఇవి కావాల్సిన పదార్థములు మన ఉగాది పచ్చడి తయారు చేసుకోవడానికి. సో ఉగాది పచ్చడి కూడా తయారు చేసుకుంటారు. ఉగాది పచ్చడి తయారు చేసుకున్న తర్వాత దీన్ని కూడా స్వామివారికి ప్రసాదంగా పెడతారు. సో ఈ ఉగాది పచ్చడి ప్రత్యేకత ఏంటంటే, సో ఇప్పుడు ఇవన్నీ కలిపేస్తారు చూడండి. సో ఇక్కడ ఈ ఉగాది పచ్చడి ప్రత్యేకత ఏమంటే, సో అన్ని రుచులు కలిసి మనం తినడం వల్ల మనకి అన్ని కష్టాలు నష్టాలు అన్నీ తెలుస్తాయని. తర్వాత నేను దేవుళ్ళకి నైవేద్యాలు ఇవ్వడానికి వెళ్ళాను. సో ఊర్లో వచ్చేసి మా అమ్మ వాళ్ళు వెళ్ళారు, మా అమ్మ మా వైఫ్ వీళ్ళందరూ. సో ఇప్పుడు నేను వచ్చేసి దుర్గమ్మ గుడికి వచ్చాను. సో ఊర్లో గ్రామ దేవతలకి మా అమ్మ వాళ్ళు కొట్టారు. పెద్దమ్మ తల్లి, గంగమ్మ తల్లి, సుంకులమ్మ తల్లి, మారమ్మ తల్లి, కర్రమ్మ తల్లి, పోచమ్మ తల్లి, సౌరమ్మ తల్లి వల్ల మా వాళ్ళు కట్టారు. నేను ఇక్కడ ఆంజనేయ స్వామికి మన దుర్గమ్మ తల్లికి నేను టెంకాయ కొట్టడానికి వచ్చాను. తర్వాత మళ్ళీ నెక్స్ట్ మా ఊరి దగ్గర ఆంజనేయ స్వామి ఉన్నాడు. సో మేము ఏంటంటే ఈ పండగకి గ్రామ దేవతలకన్నీ టెంకాయలు కొట్టి ఆశీర్వదించమని కోరుకుంటాం. సో మా ఆంజనేయ స్వామికి కూడా కొట్టేసి నేను నెక్స్ట్ నైవేద్యాలన్నీ తీసుకొని అచ్చమ్మ తూమని ఉంటుంది. సో ఇక్కడ ఏంటంటే మాకు మా ఊరమల్లకి దేవత ఇక్కడ ఈమె. సో ఈమెకు కూడా నైవేద్యం ప్రసాదం పెట్టేసి తర్వాత మేము వెంకయ్య గుడికి వెళ్ళాం. అంటే వెంకయ్య గుడి అంటే మన వినాయకుడు పొలాల్లో వెలిచాడు. మాకు చాలా మాకు అన్నీ మంచి చేసే దేవుడు. సో ఇది కేస్ కెనాల్. సో మీ ఇక్కడ ఈ దేవుడు ఏంటంటే పొలాల్లో వెలిచిన వినాయకుడు. సో మేము ఈ వినాయకునికి అన్ని పూజలు నైవేద్యాలు అన్నీ సమర్పించుకొని నేను మా వెంకటేష్ గారు మా అదిగాడు మేమందరము నైవేద్యాలన్నీ సమర్పించుకొని స్వామివారికి సో టెంకాయలన్నీ కొట్టేసి మంచిగా అక్కడే మేము తీసుకెళ్ళిన నైవేద్యాలు మేమే తినేసి ప్రశాంతంగా ఎంజాయ్ చేసి అక్కడ మధ్యాహ్నం అక్కడే పొలంలో మంచిగా ఎన్విరాన్మెంట్ సూపర్గా ఉంటుంది పొలం దగ్గర. సో అక్కడే ఎంజాయ్ చేసి సో ఇక్కడ ఏంటంటే Ugadi ఏంటంటే ఫస్ట్ రాసులు చెప్పించుకుంటాం. రాసులు చెప్పించుకున్న తర్వాత ఎవరు రాసులు అయితే బాగుందో వాళ్ళు పొలానికి వెళ్తారు. పొలంకి వెళ్ళి వచ్చిన తర్వాత మళ్ళీ ఎద్దులకు పై కడుక్కుంటారు. తర్వాత వచ్చేసి గ్రామ దేవతలకన్నీ టెంకాయ కొడతారు. తర్వాత వచ్చేసి మా వినాయకునికి పొలాల్లో దేవుళ్ళకి కొట్టేసి టెంకాయలు సో నైవేద్యాలు సమర్పించుకుంటాం. సో ఇదండి పల్లెటూరులో Ugadi సెలబ్రేషన్స్ ఎలా ఉంటాయంటే ఇలా ఉంటాయి పల్లెటూరులో. Thank you friends.